అందరికీ నమస్తే అండి. గత 2 డేస్ బ్యాక్ ఒక యూట్యూబర్ వచ్చి విఠల్ గారు ఇలా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి గారి గురించి ఒక మాట దొరలడం జరిగింది. తను ఒక ఆవేదనలో ఒక మాట అన్నారు, ఇట్లా మీ మంచితనం తెలంగాణకి ఏం పీకనిక పనికొస్తుంది మీరు అనే విధంగా ఒక పీకే అనే ఒక పదం వాడినందుకు నేను ఒక మహిళగా, ఒక జనరల్ సెక్రటరీగా, ఎందుకంటే మీనాక్షమ్మ అంటే ఆమె ఒక మహిళలకి మరో పేరు అనమాట. చాలా సింపుల్సిటీగా ఉంటారు, ఫోన్ చేయగానే లిఫ్ట్ చేస్తారు, మా సమస్యను పరిష్కరిస్తారు. తనని చాలా పార్టీలకు అతీతంగా అభిమానించే వ్యక్తులు చాలామంది ఉన్నారు. కాబట్టి విఠల్ నా తమ్ముడే, ఎందుకంటే ఉద్యమకారుడు. నాకు ఎలా అయితే ఆవేదన ఉంటుందో ప్రతి సమస్య మీద, విఠల్ అన్న తమ్ముని కూడా చాలా ఆవేదనతోని కొన్ని సందర్భాలలో ఎమోషనల్గా అయ్యి తన అన్న మాటకి కేవలం మీనాక్షమ్మని తెలంగాణకు మీ మంచితనం ఎందుకు పీకడానికి అనే మాటకి కొంచెం నేను బాధపడ్డాను. ఆ బాధలో విఠల్ గారిని నేను అనడం జరిగింది. అయితే ఇది మా పర్సనల్ ఇష్యూ ఏం కాదు. నాకు ఆయన ఉద్యమకారుడు, నేను ఉద్యమకారురాల్ని, మేము అందరం ఉద్యమం చేసిన వాళ్ళమే. ఒకవేళ అమ్మగారిని తను విఠల్ గారు కూడా నాతో చెప్పారు, ఆ మీనాక్షమ్మ కూడా మా తల్లితో సమానం. ఆవేదనలో నేను ఒక సందర్భంలో మాట్లాడడం కాబట్టి అది ఒక తెలంగాణ యాసగా అనుకున్నాం అంతే తప్ప వేరేది ఏం లేదన్నారు. నేను కూడా చెప్తున్నాను, విఠల్ గారి కుటుంబానికి కానీ తనకు సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, తను కానివ్వండి, ఈ విషయంలో బాధపడినట్టయితే నేను అన్న మాటలు ఉపసంహరించుకుంటా. At the same time Vittal గారు కూడా అమ్మగారి మీద అన్న మాట, అతను ఏదన్నా ఆవేదనలో అన్నా ఏదైనా అన్నగారు కూడా అన్న కానీ తమ్ముడు కానివ్వండి, ఇద్దరం ఈక్వల్గా. సో విఠల్ తమ్ముడు కూడా ఆ మాటను ఉపసంహరించుకుంటే బాగుంటుందని అంతే తప్ప ఈ విషయాన్ని ఎవరికి ఎవరిని ఉద్దేశించి మాట్లాడింది గాను అందరం ఆవేదనతోనే. ఆయన ఒక 10 మంది కోసం ఆవేదనతో మాట్లాడుతున్నారు, నేను కూడా ఒక మహిళగా, ఒక మహిళలను అన్నప్పుడు కొంచెం మనం ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడున్నా, నేనైనా ఇంక్లూడ్ ఎవరమైనా మనం మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలని అంతే తప్ప ఇది ఎవరి మీద ఎవరిని ఉద్దేశించి అనేది కాదు. వాళ్ళ కుటుంబం కానివ్వండి, ఇప్పుడు కూడా చెప్తున్నా, తనని కానివ్వండి, 100% తనని ఇబ్బంది పెట్టినట్టయితే, బాధ పెట్టినట్టయితే ఆ మాటలు నేను ఉపసంహరించుకుని అట్ the same time మీనాక్షమ్మని కూడా తను అన్నారు మా తల్లిగారు లాంటిదే అని. కాబట్టి I'm very happy. So మాటలు దొరలడము, స్పందన ప్రతిస్పందన, తర్వాత ఉపసంహరించుకోవడం అనేది ఇంకా దానికన్నా పెద్దగా అంటే ఇంకేం ఉండదు. దయచేసి ఈ విషయాన్ని ఇంతటితోనే వదిలేయాల్సిందిగా మీకు అందరు కూడా నేను కోరుకుంటున్నాను. నేను కూడా తెలంగాణ బిడ్డనే, తెలంగాణ సమస్యల మీద నాకు పూర్తి అవగాహన ఉంది. తప్పకుండా అందరికీ నేను అండగా ఉంటాను.
ఏ విషయం ఉన్నా కూడా పార్టీ పరంగా తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షమ్మ కాబట్టి నేను స్పందించడం జరిగింది తప్ప వ్యక్తిగతంగా నాకు ఎలాంటి విభేదాలు నాకు కానీ విఠల్గా తమ్ముని కానీ లేదు. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, మనం అందరం సమయం పాటించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీకు అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను.
తెలంగాణ ఉద్యమం అంటేనే విద్యార్థులు నిరుద్యోగుల త్యాగాలతో వచ్చినది. తెలంగాణకి ఓనర్స్ నిరుద్యోగులు. ఈరోజు ఆ రోజు 69లో మా నాన్నగారు ఉద్యమం చేసినప్పుడు 369 మంది చనిపోయారు. ఈరోజు 2001 నుంచి 2014 వరకు 1200 మంది పిల్లలు చనిపోయారు. ఈరోజు తెలంగాణ ప్రజలు తింటున్న బువ్వ కానీ, రాజకీయ నాయకులు తింటున్న అన్నం కానీ విద్యార్థుల రక్త త్యాగంతో వచ్చిన తిండి. రాజకీయ నాయకులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అన్ని పార్టీల రాజకీయ నాయకులు నిరుద్యోగులు విద్యార్థుల సమస్యలను ఇమీడియట్గా పరిష్కరించాలి. ముఖ్యంగా ఈరోజు మొన్న ఇందిరా పార్క్ దగ్గర నిరుద్యోగుల మహాసభ, నిరుద్యోగుల కవాతు, నిరుద్యోగుల మహాధర్నాలో నన్ను పృథ్వన్నని వాళ్ళు గెస్ట్గా పిలవడం జరిగింది. ఆ రోజు మేము స్టేజ్ మీద ఉన్నప్పుడే కుమారస్వామి అనే అబ్బాయి చనిపోయిండు. ఒకవైపు పోలీసులు పెద్ద ఎత్తున రావడము, మీటింగ్ను డిస్టర్బ్ చేయడము. అదే సమయంలో ఏం జరిగిందంటే గ్రూప్ 1 విషయంలో జీవో నెంబర్ 29 అప్పుడు వందల వేల మంది విద్యార్థులు రోడ్డు మీదకి రావడం జరిగింది. అర్ధరాత్రి పోలీసులు వచ్చి ఎత్తుకపోతున్నారని చెప్పి మాకు ఫోన్లు వచ్చి మా ఇంటికి వస్తే నేను పృథ్వన్న ఆ పోలీసులు లాఠీ చార్జ్ జరగకుండా ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ వాళ్ళని ఆపి క్రాస్ రోడ్లో మేము రోడ్డు మీద కూర్చొని ఎవరెవరితో మాట్లాడాలో అందరితో మాట్లాడి ఆపినాం. మేము వచ్చినాక మళ్ళీ ఇంకో 4-5 వ్యాన్ల పోలీసులు రావడంతో పృథ్వన్న గారు వెళ్ళి తెల్లవారుజామున 5 గంటల వరకు మేము అక్కడ ఉన్నాం. ఆ సందర్భంలో నిరుద్యోగులందరూ అన్న మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయమని మమ్మల్ని తిప్పిర్రు, మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు మా మీద లాఠీ చార్జ్ చేస్తున్నారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తారని మమ్మల్ని గట్టిగా అడిగితే నేను దీపాదాస్ మున్షి గారు క్లోజ్గా పనిచేసినాం, అజయ్ కుమార్ గారు క్లోజ్గా పనిచేసినాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తెలంగాణ పౌర సమాజంలో ఉన్న దాదాపు 70 మంది వ్యక్తుల దగ్గరికి దీపాదాస్ మున్షిని నేను స్వయంగా తీసుకెళ్లడం జరిగింది. ఆ క్రమంలో మేము మీనాక్షి నటరాజన్ అమ్మ గారిని, దీపాదాస్ మున్షి గారు, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మొత్తం కూడా మా దగ్గరకు వచ్చి మాట్లాడింది. అది అందరికీ తెలుసు. మా బాధ్యతగా పౌర సమాజం నుంచి ఆ రోజు దీపాదాస్ మున్షి గారికి ఫోన్ చేసినాం, డాలీ శర్మ గారికి ఫోన్ చేసినాం, ఏఐసిసిలో ఉన్న పెద్దలందరికీ ఫోన్ చేసినాం, రాహుల్ గాంధీ గారి పిఏ అలంకార్ గారికి చేస్తే మీరు మీనాక్షి నటరాజన్ మేడం గారితో మాట్లాడండి, ప్రస్తుతం ఆమె ఇన్ఛార్జ్ వచ్చిరంటే మా పిల్లలందరూ కూడా ఆమెకు ఫోన్ చేశారు. ఆమెకు మెయిల్ చేస్తే ఆమె ఆఫీస్ నుంచి మేము ప్రభుత్వంలో ఇన్వాల్వ్ కాము, పార్టీలో ఇన్వాల్వ్ అవుతామని చెప్తే మాకు బాధ అనిపించింది. ఇప్పుడు మేడం యొక్క ఇంటిగ్రిటీ పట్ల, మేడం యొక్క కమిట్మెంట్ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది. మేడం మీద ప్రేమతో మా ముఖ్యమంత్రే కే హెడ్ ఆమె, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే సరిదిద్దాల్సిన బాధ్యత ఒక ఇన్ఛార్జ్గా ఆమెకు ఉంటుంది. తెలంగాణ పౌర సమాజానికి ప్రభుత్వానికి మధ్య వారధిలాగా ఉన్న ఆ మేడం గారి ఆఫీస్ నుంచి ఆ విధంగా రావడంతో మేము ఆ మీటింగ్లో మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది, we respect your integrity and your commitment, but మీ మంచితనము రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మీనాక్షమ్మ గారు, మీ మంచితనం దేనికి గడ్డి పీకడానికి అనే పదంలో ఒక మాట గడ్డి పీకడానికి అనే పదం వచ్చింది. మీనాక్షమ్మ గారు అంటే నాకు రెస్పెక్ట్, నేను ఖచ్చితంగా మేడంని కలుస్తాం. మా నిరుద్యోగుల సమస్య మీద ఇప్పటికే 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ లేట్ చేసింది కాబట్టి మీరు ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీని రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, నిరుద్యోగులు విద్యార్థుల సమస్యని మీరు పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో Sandhya Reddy గారు నా మీద ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన అంశాలు నన్ను బాధ పెట్టినాయి. కానీ ఈరోజు సంధ్యక్క గారే మా ఇంటికి వచ్చారు, ఆమె జరిగిన పొరపాటుని అంగీకరించారు. ఆ ఉపసంహరించుకున్నందుకు ధన్యవాదాలు. జై తెలంగాణ.